బీదర్లో పట్టపగలే దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. సిటీ సెంటర్లోని శివాజీ చౌక్ లోని ఎస్బీఐ ఏటీఎం కేంద్రంలో డబ్బులు పెట్టేందుకు వచ్చిన సిబ్బందిపై కాల్పులు జరిపారు దుండగులు. దుండగులు జరిపిన కాల్పుల్లో గిరి, వెంకటేష్ అనే ఇద్దరు సీఎంసీ సిబ్బంది మృతి చెందారు. మరో ఉద్యోగి శివకాశీనాథ్ కు తీవ్ర గాయాలయ్యాయి. కాల్పుల అనంతరం ఏటీఎం వాహనంలోని తొంభై మూడు లక్షల రూపాయలతో ఉడాయించారు దొంగలు. సమాచారం తెలుసుకున్న స్థానిక పోలీసులు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా కేసును దర్యాప్తు చేస్తున్నారు. కర్ణాటకలోని బీదర్లో పట్టపగలే దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. సిటీ సెంటర్లోని శివాజీ చౌక్ లోని ఎస్బీఐ ఏటీఎం కేంద్రంలో డబ్బులు పెట్టేందుకు వచ్చిన సిబ్బందిపై కాల్పులు జరిపారు దుండగులు. దుండగులు జరిపిన కాల్పుల్లో గిరి, వెంకటేష్ అనే ఇద్దరు సీఎంసీ సిబ్బంది మృతి చెందారు. మరో ఉద్యోగి శివకాశీనాథ్ కు తీవ్ర గాయాలయ్యాయి. కాల్పుల అనంతరం ఏటీఎం వాహనంలోని తొంభై మూడు లక్షల రూపాయలతో ఉడాయించారు దొంగలు. సమాచారం తెలుసుకున్న స్థానిక పోలీసులు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా కేసును దర్యాప్తు చేస్తున్నారు. రైట్, స్క్రీన్ మీద చూస్తున్నాం, కర్ణాటకలోని బీదర్లో దోపిడీ దొంగలు పట్టపగలే ఏ రకంగా రెచ్చిపోయారు అనేది. ఎస్బీఐ మనీ ఉన్నటువంటి వాహనాన్ని అడ్డగించి అందులో ఉన్నటువంటి సిబ్బందిపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి దొంగలు ఆ వ్యాన్ లో ఉన్నటువంటి డబ్బును తీసుకుని ఎలా ఉడాయిస్తున్నారు అనేది మనం స్క్రీన్ మీద, టెన్ టీవీ స్క్రీన్ మీద క్లియర్ గా చూస్తున్నాం. ఆ ఆ చాలా దొంగతనం చేయాలి అనేటువంటి పక్కడ్బందీగా ప్లాన్ తోనే వాళ్ళు అక్కడికి వచ్చి ఆ ప్లాన్ చేసే ఆ దొంగతనం చేసినట్లుగా కూడా మనకి విజువల్స్ చూస్తుంటే అర్థం అవుతోంది. ఇద్దరు కూడా దుండగులు ఆ మొత్తం ట్రంక్ పెట్టి లాంటి ఆ డబ్బులు ఉన్నటువంటి మొత్తం ప్యాక్ ని కూడా వాళ్ళు అక్కడి నుంచి బండి మీద తీసుకుని ఉడాయించారు. అక్కడి నుంచి ఇద్దరికి గాయాలు, ఇద్దరు చనిపోయారు. ఒకరికి తీవ్ర గాయాలమైంది. కాశీ కాశీనాథ్ ని ఆ తీవ్ర గాయాలవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు కాశీనాథ్. అయితే ఇద్దరు మాత్రం సిఎస్సి ఉద్యోగులు అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. నడి రోడ్లో ఏటీఎం వాహనంపై కాల్పులు జరపడంతో బీదర్ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పోలీసులు ఆ ఈ విషయానికి సంబంధించి దర్యాప్తు ప్రారంభించారు. సిసి ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తును కొనసాగిస్తున్నారు. కర్ణాటకలోని బీదర్లో పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. ఒక ఏటీఎం మిషన్ లో డబ్బులు మిన్ నింపడానికి వెళ్ళేటువంటి వాహనాన్ని టార్గెట్ గా చేసుకుని దొంగలు పట్టపగలే రెచ్చిపోయారు. ఆ వాహనాన్ని అడ్డగించి ఎస్బీఐ ఏటీఎం కేంద్రం వద్ద ఉన్నటువంటి వాహనాన్ని, డబ్బులు పెట్టడానికి వచ్చినటువంటి ఆ వాహనాన్ని అడ్డగించి కాల్పులు జరిపారు. కాల్పులు జరిపి అందులో ఉన్నటువంటి తొంభై మూడు లక్షల రూపాయలను ఆ ఎత్తుకుని దొంగలు ఉడాయించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఒక్కసారిగా స్థానికులందరూ కూడా ఉలిక్కిపడ్డారనే చెప్పాలి. పట్టపగలే కాల్పులు జరగడంతో ఒక్కసారిగా అందరూ భయాందోళన వ్యక్తం చేశారు. సో ఇలాంటి ఘటన జరగడంతో ఒక్కసారిగా పోలీసులు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పివి రావుని అడిగి తెలుసుకుందాం. PV Rao.
ఆ, సునీల్, ఆ, కర్ణాటకలోని తెలంగాణ ఆ, కర్ణాటక బోర్డర్ బీదర్లో ఏదైతుందో ఆ, కొద్దిసేపటి క్రితమే ఎస్బీఐ ముందు ఇద్దరు దుండగులు ఆ, ద్విచక్ర వాహనం మీద వచ్చేసి అప్పుడే ఏటీఎం లో డబ్బులు పెట్టడానికి వస్తున్నటువంటి ఆ సిబ్బంది ఆ వాహనం ఆ వెనకాల ఉన్నటువంటి ఆ వారిని ఇద్దరిని కూడా కాల్పులకు గురి చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఆ కృష్ణ, అదేవిధంగా ఆ వెంకటేష్, గిరి ఇద్దరు అక్కడికక్కడికి చనిపోయి అక్కడికక్కడికి మృతి చెందడం జరిగింది. వీరిద్దరి మీద కూడా ఐదు రౌండ్ల కాల్పులు జరిపారు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు పట్టపగలు ఆ చూస్తుండగానే ఈ యొక్క దారుణానికి ఒడిగట్టారు. అయితే కనీసం పది నిమిషాల సేపు వాళ్ళు ఆ బాక్స్ తీసుకుని, అంటే సుమారుగా తొంభై మూడు లక్షల రూపాయలు నుండి ఆ బాక్స్ తీసుకుని ఆ ద్విచక్ర వాహనం మీదకి ఎక్కించేప్పుడు కూడా కింద రెండు మూడు సార్లు కింద పడిపోయారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళ చేతిలో రివాల్వర్ ఉండటంతో ఆ కొంచెం వెనకడుగు వేశారు. మొత్తం మీద చూసుకున్నప్పుడు పట్టపగలే జరిగినటువంటి ఈ యొక్క రెండు హత్యలు, అదేవిధంగా తొంభై మూడు లక్షల చోరీ అవుతుందో కొంచెం దిగ్భ్రాంతి కలిగించే విషయమే. అక్కడ పోలీసులు అయితే సీసీ ఫుటేజ్ వారు వెళ్ళిన ఇటువైపు వెళ్ళుంటారనే విషయంలో బీదర్ పట్టణం మొత్తం ఉన్న సీసీ కెమెరాని కూడా ఆ, పరిశీలిస్తా ఉన్నారు, కేసు నమోదు చేసుకొని. ఇటు తెలంగాణ వైపు వచ్చుంటారన్న అనుమానంతో కూడా ఇక్కడ సరిహద్దుల్లో తెలంగాణ ప్రాంత పోలీసులు కూడా బీదర్ పోలీసులు అలర్ట్ చేసిన సందర్భం అయితే ఉంది.
PVRao PVRao అయితే పోలీసులు ప్రాథమికంగా ఏమైనా నిందితుల్ని గుర్తించారా?
చెప్పండి.
ప్రాథమికంగా ఏం చెప్పారు పోలీసులు? ఏం ఏం సొల్యూషన్కి వచ్చారు?
అంటే పోలీసులు అయితే సాయంత్రం పెట్టే అవకాశం ఉంది. ఇప్పటి వరకైతే వాళ్ళ సమాచారం వాళ్ళు సంపాదించినప్పటికీ ఇప్పటికైతే ఏం చెప్పలేము. వాళ్ళు బయలుదేరిన రూట్ అయితే మనం చూసాము. అయితే ఆ మెయిన్ బ్రాంచ్ నుంచి ఆ వాళ్ళు పరారైనటువంటి శివాజీ సర్కిల్ నుంచి ముందుకెళ్ళేటువంటి ఏదైతే ఉందో ఆ మార్గంలో ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరా కూడా పరిశీలిస్తున్నాము. మళ్ళీ ఒకవేళ వేరే దారి మళ్ళీ మళ్ళీ ఆ ముందుకెళ్ళిన తర్వాత వేరే వైపు వెళ్ళి ఉంటారా, ఆ యాంగిల్లో మొత్తం బీదర్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని యాంగిల్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తున్నారు. కొద్ది కొలికి ఒక కేసు కొలికి వచ్చిన తర్వాత సాయంత్రం ఆయన ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడించే అవకాశాలు కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇద్దరు మాత్రమే ద్విచక్ర వాహనం వచ్చి ఈ యొక్క ఘాతుకానికి పాల్పడ్డారు. ఇద్దరిని చంపడం జరిగింది. ఒక శివ శివకాశీనాథ్ అనేటువంటి వ్యక్తి కూడా తీవ్రంగా గాయాలైన బీదర్లోని ప్రభుత్వ హాస్పిటల్ ఆయన చేర్చి ఆయన చికిత్సలు అందిస్తా ఉన్నారు. అక్కడ ఏం జరిగిందనే విషయం మాత్రం శివకాశీనాథ్ కొంచెం మేల్కొని వస్తే మాత్రం ఆ విషయం మొత్తం తెలుస్తాయి. ఆ సునీల్.
Okay PVRao.